దేవీ మహత్యం. రక్తబీజ వధ. ఆకాశం మెరుపులతో చీలిపోతుంది. రాక్షస సైన్యం గర్జనలతో యుద్ధభూమి కంపిస్తుంది. ఆ రాక్షసుల నాయకుడు భయంకరుడైన రక్తబీజుడు. రక్తంతో నిండిన కవచంలో ఖడ్గం పట్టుకుని రంగప్రవేశం చేశాడు. అతని అడుగుల చప్పుడు మాత్రమే దేవతల గుండెల్లో భయాన్ని నింపింది. రక్తబీజుడ శక్తి. దేవతల ఆయుధాలు అతనిపై విసిరినా రక్తబీజుడు గాయపడ్డాడు. కానీ ఆ రక్తం నేలపై పడగానే ఆశ్చర్యం, ప్రతి చుక్క కొత్త రక్తబీజునిగా రూపాంతరం చెందింది. ఒక్క క్షణంలోనే యుద్ధరంగం వేలాది రక్తబీజులతో నిండిపోయింది. ఆ అపారమైన రాక్షస సైన్యాన్ని చూసి దేవతల హృదయంలో భయం అలుముకుంది. ఎంత పోరాడినా వారు తగ్గడమే తప్ప గెలవలేకపోయారు. రక్తబీజుని శక్తి అపారమని గ్రహించి వారందరూ దుర్గాదేవిని శరణు కోరారు. దేవతల ప్రార్థన. జగజ్జనని, జగత్తు రక్షకురాలివి నీవే, రక్షించు మాతా అని దేవతలు ప్రార్థించారు. ఆకాశం ప్రకాశించి మంగళ స్వరాలు వినిపించాయి. దేవతల భక్తిని ఆలకించిన ఆ మహాదేవి తన ఉగ్ర రూపాన్ని ప్రదర్శించి భయంకరమైన రూపంలో చాముండేశ్వరి ప్రత్యక్షమైంది. నల్ల వర్ణం, ఎర్రటి కళ్ళు, పొడవైన జిహ్వ, కపాల మాలలు ధరించి ఆమె యుద్ధరంగంలో అడుగు పెట్టగానే రాక్షసులందరూ వణికిపోయారు. ఆ రూపం కాళరాత్రిలా భయంకరమై కానీ దేవతలకు భరోసాన్నిచ్చింది. చాముండేశ్వరి తన ఖడ్గంతో రక్తబీజుని గాయపరిచింది. అతని రక్తం గాలిలో చిమ్మగా ఒక్క చుక్క కూడా నేల మీద పడకముందే ఆమె తన భీకర జిహ్వతో దానిని తాగేసింది. అలా రక్తబీజుని మాయశక్తి క్రమంగా తగ్గసాగింది. యుద్ధం భీకరంగా సాగింది.
రక్తబీజుడు తన ఖడ్గాన్ని ఊపుతూ ప్రతిఘటించిన ప్రతి గాయం అతనికే శాపమైపోయింది. ఎందుకంటే ఒక్క చుక్క రక్తం కూడా కొత్త రాక్షసులను పుట్టించలేకపోయింది. దేవతలు ఆశ్చర్యంతో ఆ దృశ్యాన్ని వీక్షించారు. చివరికి చాముండేశ్వరి తన ఖడ్గాన్ని దివ్యశక్తితో ఎత్తి రక్తబీజుని అంతం చేసింది. యుద్ధభూమి శాంతించగా దేవతలు విజయనాదం చేశారు. ఆకాశం నుండి పుష్పవర్షం కురిసింది. ఈ విధంగా ధర్మానికి విఘాతం కలిగించిన రక్తబీజుడు దేవి ఉపగ్ర ఉగ్రరూపానికి బలయ్యాడు.